శ్రీమాత్రే నమః. ఆరోగ్య సమస్యల నుండే కాకుండా ఆర్థిక సమస్యల నుండి కూడా విముక్తి కలిగిస్తుంది మీ వంటగదిలో ఉండే ఈ చిన్న వస్తువు. సాధారణంగా ప్రతి ఇంట్లో బెల్లం ఉపయోగిస్తూ ఉంటారు. ఈ బెల్లంతో ఎన్నో రకాల స్వీట్లు తయారు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ప్రస్తుత కాలంలో డయాబెటిక్ పేషెంట్లు చక్కెరకు బదులు బెల్లం ఎక్కువగా ఉపయోగిస్తారు. ఎందుకంటే బెల్లంలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగించే కారకాలు ఉంటాయి. బెల్లాన్ని ఆయుర్వేదంలో కూడా ఉపయోగించేవారు. అయితే ఈ బెల్లం ఆరోగ్య సమస్యలకు పరిష్కారం చూపటమే కాకుండా ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందే మార్గాన్ని కూడా చూపెడుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బెల్లం ఉపయోగించి కొన్ని పరిహారాలు చేయడం వల్ల ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందవచ్చు. ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందడానికి ఎటువంటి పరిహారాలు పాటించాలో మనం ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, ఒక ఎర్రని బట్టను తీసుకుని అందులో ఒక చిన్న బెల్లం ముక్కతో పాటు కొన్ని నాణాలు కూడా వేసి దానిని మూటలాగా కట్టి పూజ గదిలో లక్ష్మీదేవి విగ్రహం లేదా ఫోటో ముందు ఐదు రోజుల పాటు ఉంచి పూజించాలి. ఇలా ఐదు రోజులు పూజించిన తర్వాత ఆ బెల్లం కట్టిన మూటను ఇంట్లో మీరు డబ్బు ఉంచే ప్రదేశంలో ఐదు రోజుల పాటు ఉంచాలి. ఇలా పూజించిన బెల్లం మూటను ఐదు రోజుల పాటు ఉంచటం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం లభించి ధనప్రాప్తి కలుగుతుంది. అంతేకాకుండా ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇలా ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందడానికి బెల్లం పూజించటం చాలా అవసరం. అలాగే చాలామంది వారు అనుకున్న పనిలో విజయం సాధించడానికి అనేక ప్రయత్నాలు చేసి ఫలితం లభించక విసిగిపోతూ ఉంటారు. ఇలా ఎన్ని ప్రయత్నాలు చేసినా అనుకున్న పనులు నెరవేరకపోతే బెల్లంతో పరిహారం చేయటం వల్ల అనుకున్న పనులు నెరవేరుతాయి. ఈ పరిహారం చేయటానికి ఏడు బెల్లం ముక్కలు, ఒక రూపాయి నాణెం, అలాగే ఏడు పసుపు కొమ్ములు తీసుకుని ఒక పసుపు గుడ్డలో కట్టి గురువారం రోజున రైల్వే లైన్ దగ్గరకు వెళ్ళి మనం చేయాలనుకున్న పనులు నెరవేరాలని మనసులో ఆ దేవుడిని ప్రార్థించి ఆ మూటను రైల్వే లైన్ మీద విసిరేసి అక్కడ నుండి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళాలి. ఇలా చేయడం వల్ల మనం అనుకున్న పనులు నెరవేరుతాయి.